చీటీ కదా ఇది. ఎడబడను ఇప్పుడు 8 సంవత్సరాలు దీనికి వచ్చి.
3
8 ఏళ్ళ నుంచి ఏడే ఉన్నావు నాయనా, నువ్వే దేవుడా, నువ్వే దిక్కయ్యా యేసయ్యా అని ఈ రోడ్డు అమ్మటే పడి ఉంటున్నావు.
8 సంవత్సరాలు
ఆడే వాన రాకపోతే ఆడ ఉంటాం, వాన వచ్చి రోడ్డు అమ్మట వస్తాం.
కరెంట్ కరెంట్ కూడా లేదుగమ్మా. 8 సంవత్సరాల నుండి అట్లానే ఉన్నారా?
వాన వస్తే అక్కడ నీళ్ళు వస్తాయి.
నీళ్ళు వస్తాయి.
వానొస్తే అక్కడ నీళ్ళు వస్తాయా?
నీళ్ళు వస్తాయి. ఈ రోడ్డు అమ్మటేసుకుంటాం.
మరి వర్షాకాలం ఇబ్బందే కదా మరి.
ఇబ్బంది.
వర్షాకాలం ఇబ్బంది.
బురద అయిద్ది.
వర్షాకాలం అంతా బురదేగా.
వర్షాకాలంలో కొంచెం ప్రాబ్లమేగా.
వర్షం వస్తే పాపం
అయినా కానీ వర్షానికి తట్టుకుంటారు.
అదే.
తట్టుకుంటాం. నాయన ఉన్నాడు కానీ ఎన్ని వచ్చినా కానీ ఆయన తప్ప దేవుడు లేడు.
మా వర్షాలకు ఏడ ఉండలేము,
ఆధారం ఆయనే.
మరి ఏడ ఏమైనా స్థిరంగా ఒక చోట ఉండే ఆలోచన చేసుకోకూడదు.
ఇంక చెరవ లేదు. ఆడిల్లు ఉంటే ఎవరిస్తారయ్యా ఏవరగా నన్ను
ఏడెవరుగా?
మా ఊర్లో ఉంటే చాలండి.
రోజులు ఆడ ఉంటాం, ఆయనకు మాత్రం.
ఏంటంటే మా ఊర్లో కొంచెం ఇబ్బందులు పడి అట్లా రావటమే కానీ కొంతమంది పొలాలు ఉన్న వాళ్ళు ఏమన్నా రారు, వాళ్ళకన్నీ జరుగుతుంటాయి.
అక్కడ అంటే సరైన పనులు సౌకర్యం ఉండదా?
ఆహా,
సౌకర్యం ఉండదు, పనులు లేవు,
పనులు లేవు
పనులు తక్కువ,
పనులు ఉండవు. ఒకటే ఊరు, సింగిల్ ఊరు అయిపోయింది
ఉండటానికి పనులు.
కాలం లేదు మాకు.
మాకు.
మెత్త పొలమే కాదు, కూలికి పోతే 300, 350, 200 ఇస్తారు, 200 ఇస్తారు.
మాకు అది కాక వర్షం లేదండి, సింగిల్ రూటే అయిపోయింది మాకు. ఒకటే ఊరు.
అవునవునులే.
బస్సు రాదు మా ఊరికి, ఆటోలు బస్సు రాదు.
బస్సులు రావు.
ఆ ఊరు నుంచి మళ్ళీ ఎనికి ఆటోలు పడతాయి.
అంటే వినుకొండ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
3 కిలోమీటర్లు
3 కిలోమీటర్లు.
3 కిలోమీటర్లు.
అదే నరసరావుపేట పైన కదా, నరసరావుపేట, వినుకొండ.
వినుకొండ కొండ అవతల కొండ అమ్మటి. నరసరావుపేట మా వినుకొండకి అవతల కాదు.
నరసరావుపేట నుంచి వెళ్ళాలి.
నరసరావుపేట నుంచి దగ్గర.
నరసరావుపేట నుంచి వినుకొండ దిగితే మా ఊరికి ఆటోలు వేసాయి.
ముప్పాళ్ళ, వినుకొండ, ముప్పాళ్ళ అటే కదా.
ప్రభుని నమ్ముకోండి.
ముప్పాళ్ళ, రొంపిచర్ల కదా,
నమ్ముకున్నామయ్యా, నమ్ముకోబట్టి బతుకుతున్నాం,
రక్షణ తీసుకుందా?
అటే కదా.
తీసుకున్నాం.
రొంపిచర్ల, ముప్పాళ్ళ, వినుకొండ అటే
నువ్వు కూడా
వాళ్ళ అమ్మ నాకు.
కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. మా పరిశుద్ధుడైన దేవా, ప్రేమ కలిగిన మా తండ్రి, మహోన్నతుడైన మా ప్రభువా, అయ్యా నీ బిడ్డలు మరి వినుకొండ దగ్గర మరి ఈపు కాలువ ఇచ్చి ఈ ప్రాంతానికి మరి 8 సంవత్సరాలు నాయన మీరు ఆశీర్వదించమని వారి అవసరతలన్నీ మీరు తీర్చండి. వారి వ్యక్తిగత జీవితాల్లో అయ్యా మంచి ఆరోగ్యాలు వారికి మీరు దయచేయండి, క్షేమాన్ని అనుగ్రహించండి, బహుగా దీవించండి, ఆశీర్వాదకరంగా చేయండి నాయన. కుటుంబాలను వర్ధిల్లింప చేయండి, బలపరచండి, గొప్ప రక్షణ మీరు అనుగ్రహించండి. అయ్యా ఇశ్రాయేలును కాపాడువాడు కొనకొడు నిద్రపోడని సెలవిస్తున్న దేవుడు తండ్రి. అయ్యా వీరి చుట్టూ మీ కంచె వేయండి. వర్షాకాలము, ఎండాకాలము, చలికాలము వారి ఆయన ప్రకృతి సంబంధమైన ఏది వారిని తాకుండా ఆయన ఆనాడు ఇశ్రాయేలు నాయన పగలు మరి మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా వీరిని కాపాడినట్లుగా తండ్రి వీరిపై మీ కంచె నాటండి, సహాయం దయచేయండి అయ్యా. నాయన మీరే నాయన మీ సంరక్షణ, మీరు గుడారముగా ఉండండి నాయన. అయ్యా మీరే కోటగా ఉండండి, మీరే అండగా ఉండండి, సహాయకుడు ఉండి దీవించండి, ఆశీర్వదించండి. వారం వారం క్రమం తప్పకుండా మీ సన్నిధికి వెళ్ళటానికి సహాయం దయచేయండి నాయన. వారికి ఉన్న అక్కర్లన్నీ మీరు తీర్చండి, సమృద్ధి అయిన జీవితాన్ని దయచేయండి. దేవా వినుకొండలో ఉన్న వారి కుటుంబాలంతటిని కూడా ఆశీర్వదించవలసిందిగా యేసు క్రీస్తు ప్రభు వారి నామం పేరిట ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి.
ఆమేన్. మన తండ్రిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మ దివ్యమైన సహవాసం సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్.
అందరికి వందనాలమ్మా.
అందరికి వందనాలయ్యా.
16 తారీఖున వచ్చాంలే.
ఎంత మంచిగా మా కాడికి నడిపిస్తున్నాడు దేవుడు అయ్యా.
మేము పంపించాలా? నడిపిస్తున్నాడా?
ఎంతో మంచిగా నడిపిస్తున్నాడు అయ్యా మా కాడికి.
వస్తున్నారు, ఇస్తున్నారు, దేవుని దయ వల్ల.
దేవుని కృప.
మిమ్మల్ని దేవుడే మీ దగ్గరికి పంపిస్తున్నాడు అందరు.
ఆయన నాకు అయ్యా.
ఆయన ఏసయ్య లేని మనం ఉన్నామయ్యా.
వస్తారా?
8 సంవత్సరాలు పెంచుతున్నా తెల్లోళ్ళు కూడా వస్తారు.
ఆయన లేని మనం లేముగా.
వస్తారా?
వచ్చి ప్రార్థన చేసి పాపం బియ్యం ఇస్తారు.
అయ్యా, ఇక్కడ 40 మంది పాస్టర్లు వచ్చి
సంవత్సరానికి ఒకసారి వస్తారు తెల్లోళ్ళు.
వాళ్ళు
ఇది మూడో సంవత్సరం ప్రార్థనలు పెట్టిపోయారు.
ఒకసారి వస్తారు ఆ తెల్లోళ్ళు.
40 మంది వచ్చి పాస్టర్ అయినారు.
పెట్టచ్చమ్మా పాత్రలో ఏమన్నా?
ప్రార్థన పెట్టొచ్చయ్యా.
ప్రార్థన చేసిపోయినారు. అయ్యా, అక్కడే భోజనాలు పెట్టి చీరలు ఇచ్చి అందరికి ప్రార్థన చేసి దేవుడు చేసేస్తున్నాడు.
బుధవారం వస్తారు, మరి ఆదివారం ఒక్కోసారి ఆదివారం సాయంత్రం వస్తారు.
అదేనా?
దేవుడు ఎప్పటికీ.
పొద్దున్నే మంచిగా వస్తారు పొద్దున్నే. మరి రాత్రి ఏమో.